జై శ్రీరామ్. ఆంజనేయ స్వామి వారి యొక్క జననం గురించి, అలాగే ఆంజనేయ స్వామి హనుమత్ జయంతి గురించి చాలా అంటే వాదములు సమాజాన్న కమ కనపడుతున్నాయి. అయితే ఆ విషయంలో మాత్రం ఆంజనేయ స్వామి వారి మంత్ర ఆవరణార్చనలు ఆంజనేయ స్వామి వారి ఆవరణార్చన కల్పంలోనూ శాస్త్ర ప్రమాణంగా ఉన్నది. శ్లోక రూపంలో చెప్తున్నాను. పూర్వప్రోష్ఠపద యుక్తా జయంతి దశమీ తిథి అత్ర నక్షత్ర వైరూప్యే తిథిరేవ ప్రయోజక వైశాఖమాసి యత్నేన కుర్యాత్ కార్యమనుత్తమం అసకృద్వా సకృదాద్వాతే పరాంగతి మవాప్నుయాత్. దీని అర్థం ఏంటంటే హనుమత్ స్వామి వారి వైశాఖ మాసమున అలాగే పూర్వభాద్ర నక్షత్రంలో కూడిన దశమి తిథి అలాగే శనివారం నాడు అవతరించినని ఈ శ్లోక రూపంలో శాస్త్రం చెప్తోంది. హనుమత్ జయంతి అనేది ఆ నిర్ణయం నిర్ణయాన తిథి అంటే దశమి తిథియే ప్రాధాన్యం కానీ నక్షత్రం కాదు అని పై ప్రమాణం ద్వారా తెలుస్తున్నది. అంటే ఆంజనేయ స్వామి వారు వైశాఖ మాసంలోనూ దశమి తిథిలోను అలాగే పూర్వభాద్ర నక్షత్రంలోను అలాగే స్థిరవారము లేదా మందవాసరం శనివారం నాడు జన్మించారని చెప్పి తెలుస్తుంది. స్వామివారి సుప్రభాతంలో కూడా ఒక దీనికి సంబంధించిన ఒక వివరణ వస్తుంది. వైశాఖీ మాసే కృష్ణాయాం దశమ్యాం మందవాసరే అని పదం చెప్తుంది. అంటే వైశాఖ మాసంలో దక్ష దశమి తిథి అందు స్థిరవారం నాడు, అంటే మందవాసరే అంటే శని శనివారం ఆ రోజు జన్మించారని ప్రామాణికం ఉన్నది. అలాగే స్వామివారి కళ్యాణోత్సవం ఎప్పుడు జరగాలి అంటే ఇదే శాస్త్రం చెప్తున్నది. జ్యేష్ఠశుద్ధ దశమ్యాం చ పద్మబంధు సువర్చలాం హనుమతే దదౌ బాలాం స్వతనూజాం మహాత్మనే అనే శ్లోకం ఈ శాస్త్రం ద్వారా తెలియపరుస్తోంది. జ్యేష్ఠ శుద్ధ దశమి నాడు హనుమత్ ప్రభువుకు అలాగే సువర్చల అంబికకు అంబికని సూర్య భగవానుడు ఇచ్చినని ఆ ప్రమాణం కనిపిస్తోంది. ఆనాడు హనుమత్ కళ్యాణం జరుపుకోవటం అనేదే సక్రమమైన సరి అయిన ఆచారము అని ఆంజనేయ స్వామి వారికి సంబంధించిన మంత్ర నవావర్చనల గ్రంథం నుంచి కూడా, అలాగే పరాశర సంహిత గ్రంథాలు కూడా అవే చెప్తున్నాయి. ఆంజనేయ స్వామి వారికి సంబంధించిన మంత్రాలు కానీ, వారి కళ్యాణం కానీ, వారి యొక్క ఆంజనేయ స్వామి వారి విగ్రహాల ప్రతిష్టాపన, దేవాలయాల నిర్మాణం గురించి కానీ ఏదైనా సరే పరాశర సంహిత గ్రంథాలు, అలాగే ఆంజనేయ స్వామి వారికి సంబంధించిన కొన్ని క్రియా విధానాలు, అర్చక విధానాలు, తాంత్రిక విధానాలు కూడా ఆ శాస్త్రాల ప్రకారమే నడుస్తోంది. ఆంజనేయ స్వామి వారికి ఉన్న విధమైన అర్చనా విధానాలు కానీ, కళ్యాణాలు కానీ, లేదంటే ఇంకా ఇతర ఇతర ఏ కార్యక్రమాలైనా స్వామివారికి సంబంధించినవి ఇతర దేవతలతో ఉన్నట్టుగా కలిసి ఉండవు. ఆంజనేయ స్వామి వారికి అర్చన అనేది పూర్తిగా ప్రత్యేకమైన పద్ధతి అని దేవాలయాల్లో పనిచేసే అర్చకులు కానీ పురోహితులు కానీ ఈ విషయాన్ని బాగా తెలుసుకొని ఆచరించవలసిందిగా మనవి. మనకు నచ్చిన విధంగా చేయకూడదు ఏ దేవతనైనా సరే. ఆ దేవతని మనం ఎంత గౌరవిస్తే అంత మనకి.